Priya Vantalu స్వాగతం. ఈరోజు మనం masala Egg Bonda ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: కోడిగుడ్లు రెండు, శనగపిండి నూట యాభై గ్రాములు, పెద్ద ఉల్లిపాయ ఒకటి. దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి రెండు, దీనిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడినంత, నూనె డీప్ ఫ్రై చేయడానికి సరిపడినంత. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో కోడిగుడ్లను పగలకొట్టి వేసుకోవాలి. ఈ కోడిగుడ్లను ముప్పై సెకనుల పాటు బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత శనగపిండిని, ఉల్లిపాయ ముక్కలను, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరను, కొద్దిగా కరివేపాకును, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను మరియు రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఈ పదార్థాలన్నింటినీ బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా నీటిని పోసుకుంటూ కలుపుకోవాలి.
వీడియోలో చూపిన విధంగా బోండాలు వేయడానికి వీలుగా పిండిని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని దాదాపు పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాణలి పెట్టుకోవాలి. ఇందులో డీప్ ఫ్రై చేయడానికి సరిపడినంత నూనెను పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత వీడియోలో చూపిన విధంగా కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా బోండాలులాగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దాదాపు ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిల్లుల గరిటెతో నూనెను వార్చుకొని ఒక ప్లేటులో తీసుకోవాలి. అంతే, మనకు ఎంతో రుచికరమైన masala ఎగ్ బోండా తయారవుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.